మేషరాశి వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా కూడా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందో ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వచ్చే కష్టం నుంచి ముందుగానే ఆ కష్టం ఏంటో ఈ మూడు రోజుల్లో వచ్చేది మీకు చెప్తాను కాబట్టి ఇప్పుడు నేను ముందుగానే ఆ కష్టం నుంచి ఈ పరిహారం చేసుకోవడం వల్ల బయటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కనుక మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీనరాశి వారికి మానసిక సమస్యలు అనేవి కొద్దిగా ఉంటాయన్నమాట. ఎందుకంటే వీరు ఎవరినైతే నమ్మి మనవారు అనుకొని అంతా సర్వం దోసిపెడుతూ ఉంటారో వారే వీరిని ఏ మాత్రం కూడా లెక్క చేయరు, పట్టించుకోరు, ప్రేమను చూపించరనమాట. దానివల్ల నా వాళ్ళే కదా, నా రక్త సంబంధమే కదా, అయినా కూడా నా మీద ఎందుకు ఇంత నిర్లక్ష్యం, నా మీద ఎందుకు ప్రేమను చూపించడం లేదు అని చెప్పి మానసికంగా పాపం చాలా కృంగిపోతూ ఉంటారనమాట ఎక్కువగా మీనరాశివారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే మాత్రం కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి కూడా వీరు ఆందోళన చెందుతారు. వీరికి ముఖ్యంగా కూడా ఆరోగ్య సమస్యలు వచ్చేసి కాళ్లకు సంబంధించి సమస్యలు, మోకాళ్ళకి సంబంధించిన సమస్యలు, నరాలకి సంబంధించిన సమస్యలు, జీర్ణకోశానికి సంబంధించిన సమస్యలు అనేవి వచ్చి వీరిని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. కనుక ఆరోగ్యం విషయంలో మాత్రం టైంకి తినాలి, టైంకి చాలినంత నిద్రపోవాలి, వీలైనంత వరకు ఆందోళనని తగ్గించుకోవాలి, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఇలా చేసుకుంటూ పోతే మీనరాశి వారికి ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇందులో ఏమాత్రం కూడా డౌట్ లేదనమాట. ఇక మీనరాశి వారికి మొండి తలం అంటే మొండి పట్టుదల అనేది ఉంటుందన్నమాట. ఏదన్నా ఒక పని చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు అంటే కనుక ఆ పని చేయడానికి ఎంతైనా తిరుగుతారు, ఎక్కడికైనా వెళ్తారు. వీళ్ళ యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక కూర్చుంటే పనులు ఎలా అవుతాయి, ఆ పనులు చేయడానికి దానికి తగ్గ వారిని పట్టుకుంటేనే కదా పనులు అయ్యేది అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. కనుక దానికోసం ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. ఆ పని పూర్తయ్యేంత వరకు కాళ్ళు నొప్పులు వచ్చినా కానీ, అరికాళ్ళు నొప్పులు వచ్చినా కానీ, పాదాలకి సంబంధించిన నొప్పులు వచ్చినా కానీ ఏది కూడా లెక్క చేయకుండా ముందు ఆ పని పూర్తయ్యేంత వరకు అస్సలు నిద్రపోరనమాట. ప్రతి చిన్న విషయానికి కూడా మీనరాశి వారు ఆందోళన అనేది చెందుతూ ఉంటారనమాట. వీరు చెయ్యాలి అనుకున్న పనులు వెంటనే అవ్వవు. వీరు ఎంత తిరిగినప్పటికీ కూడా వీరు చెయ్యాలి అనుకున్న పనులు మాత్రం కాస్తంత ఆలస్యంగానే అవుతూ ఉంటాయి. కానీ ఆత్మవిశ్వాసంతో అది ఖచ్చితంగా ఆ పని జరిగి తీరుతుంది అని చెప్పి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తూ ఉంటారనమాట. ఇక మీనరాశి వారికి ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు కొంచెం జ్వరం వచ్చే లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వీరికి కలిసి వచ్చే డేట్స్ ఏంటి అంటే కనుక ఏ నెలైనా కానివ్వండి, వీరికి కలిసి వచ్చే డేట్లు ఏంటి అంటే కనుక రెండవ తారీఖు, ఏడవ తారీఖు, పదమూడవ తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై ఏడో తారీఖు వీరికి బాగా కలిసి వచ్చే రోజులన్నమాట. ఈ తారీఖులలో ఏదన్నా ఒక పని చేయడానికి మొదలు పెడితే ఆ పని అనేది మీరు ఎంత కష్టపడతారో అంత ఈజీగా అయిపోతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీనరాశి వారు ఎక్కువగా దక్షిణామూర్తిని దర్శించుకోవడం, గురుడి దర్శనం వీరికి చాలా ముఖ్యంగా ఏ పనులైనా అవ్వడానికి, ఆరోగ్యం సహకరించడానికి సహాయపడుతుందన్నమాట. కనుక దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, షిరిడి సాయినాథుని దర్శించుకోవడం, షిరిడి సాయి నామాన్ని ప్రతిరోజు కూడా ఎప్పుడు రోజుకు పదకొండు సార్లైనా కానీ ఆ నామాన్ని జపిస్తూ ఉండడం వల్ల వీరికి అనారోగ్య సమస్యలు అనేవి తగ్గే అవకాశం అనేది చాలా ఉందన్నమాట. ఇక వీరి ఆలోచన వీరి ఆలోచన ధోరణిలో పూర్తి వ్యతిరేకత అనేది కనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు ఏంటంటే ఇప్పటి వరకు ఒకలా ఉంటారు, అంతలోనే మరొకలా మారిపోతారనమాట. ఒక రకంగా చెప్పాలి అనుకుంటే వీరి యొక్క మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే కనుక మల్టీ పర్సన్ టాలెంటెడ్గా ఉంటారనమాట. ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన మాట అనేది కాసేపు ఆలోచించుకొని అది తప్పేమో, ఇది కరెక్ట్ కాదేమో అని ఇంకో ఆలోచనకు వెళ్ళిపోతారు. మళ్ళీ ఆలోచన మళ్ళీ అయ్యో ఇది తప్పేమో మళ్ళీ ఇంకోటి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఏదైనా ఒక ఆలోచన అనేది కొంచెం అనుమానంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇది కొంచెం వాళ్ళు ముఖ్యంగా ఒక ఆలోచన వచ్చిన వెంటనే ఏది కూడా చేయకుండా కాస్త ఒకటికి పదిసార్లు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవడం, ఎక్కువగా బంధుమిత్రులలో తోబుట్టువులను అడిగి నిర్ణయాలు తీసుకోవడం, ఇక అంతేకాకుండా వారి బిడ్డలను అడిగి నిర్ణయాలు తీసుకోవడం, ఇటువంటివి చేస్తూ ఉంటే వారి నిర్ణయాలు అనేవి మంచిగా వర్కౌట్ అయ్యే అవకాశం కనిపిస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా వీరు ఎవ్వరి మీద ఆధారపడాలి అని చెప్పి అస్సలు అనుకోరు. చాలా స్వతంత్రంగా ఉండడానికి ఇష్టపడతారు. కానీ కొన్ని పరిస్థితులు అనేవి వీరిని ఎదుటి వారి మీద ఆధారపడేలా చేస్తూ ఉంటాయన్నమాట. కానీ స్వతహాగా వీరు తక్కువగా ఆధారపడుతూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
ఇక తరచూ కూడా ప్రయాణం చేయాలి అని చెప్పి ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారనమాట. అంటే మిగతా రాసుల వారితో పోల్చుకుంటే మీనరాశి వారికి మాత్రం మేము అక్కడికి వెళ్ళాలి, ఈరోజు ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పి కొంచెం ప్రయాణం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. బంధువులతో కొంచెం దూరంగా ఉంటారు. ఎంత ప్రయాణాలు చేసినప్పటికీ కూడా వారి ప్రయాణాలు అనేవి తోబుట్టువుల దగ్గరకో బిడ్డల దగ్గరకో అయి ఉంటాయి తప్ప కొంచెం బంధుమిత్రుల బంధుమిత్రు వర్గంలో మాత్రం కొంచెం వీరు దూరంగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తోబుట్టువులతో మంచి అనుబంధం ఉంటుంది వీరికి. కొన్ని మాటల వల్ల బంధుమిత్ర వర్గంలో అపార్థాలు వచ్చే అవకాశం అనేది ఉంటాయన్నమాట. అంటే వీరు మీనరాశి వారు సరైన మాటే మాట్లాడతారు, కానీ ఆ మాటను వారు రాంగ్గా అపార్థం చేసుకుని రాంగ్గా బయటికి అనుకొని వీరిని కొంచెం దూరం పెడుతూ ఉంటారనమాట. ఇక వీరు ఎదుటి వారితో ముఖ్యంగా బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు అంటే ఈ నోటికి ఏదొస్తే అది గబగబా మాట్లాడేసేయకుండా కొంచెం ఆలోచన, ఆవేశం ఇవన్నీ కూడా కంట్రోల్ చేసుకొని నిదానంగా ఈ మాట నేను మాట్లాడొచ్చా, ఎంతవరకు మాట్లాడగలను సరిగ్గా అని చెప్పి ఆలోచించుకొని మాట్లాడితే ఒకటికి పదిసార్లు కొంచెం ఈ యొక్క ఇవన్నీ కూడా తగ్గుతాయన్నమాట. ఆ బంధుమిత్ర వర్గంలో కొంచెం అపార్థాలు అనేవి తగ్గే ముఖం అవకాశం తగ్గుముఖం పట్టే అవకాశం అనేది కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మీనరాశి వారు ఆరోగ్యం మంచిగా ఉండడానికి ఎప్పుడూ కూడా దైవారాధన చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. వీరు దేనికి కూడా అంత ఈజీగా కనెక్ట్ అవ్వరు మీనరాశి వారు. కానీ దైవారాధన చేసుకోవడం వల్ల వీరికి కలిగే శుభ ఫలితాలు తెలుసుకుంటే కనుక నిజంగా ఆశ్చర్యపోతారనమాట. మీనరాశి వారికి ఒక రకంగా చెప్పుకోవాలి అంటే వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా కష్టాలు అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ వీరి యొక్క దైవారాధన వల్ల ఆ కష్టాలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఇక అంతేకాకుండా జాతకరీత్యా ఎన్ని కష్టాలు అనుభవించాల్సి ఉన్నా కానీ వీరు కనుక దానాలు చేస్తూ ఉంటే కనుక ఆ దానాల వల్ల వీరి యొక్క పాపాలు ఏమన్నా ఉన్నా పోయిన జన్మలో చేసినవి ఆ పాపాలన్నీ పోయి కష్టాల నుంచి బయటపడి సుఖ సంతోషాలు అనుభవించే రాత కూడా వీరి జాతకంలో రాసిపెట్టి ఉంది. కనుక మీనరాశి వారు వీలైనంత వరకు పది రూపాయలు ఉంటే ఒక రూపాయి అయినా కానీ దాన ధర్మాలకు ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు కష్టాలనేవి తగ్గుతాయన్నమాట. కుదిరినప్పుడు హనుమంతుని యొక్క దేవాలయానికి వెళ్ళడం, హనుమ హనుమంతుణ్ణి దర్శించుకోవడం, సాయిబాబా దేవాలయానికి వెళ్ళడం, సాయిబాబాని దర్శించుకోవడం, ప్రతిరోజు దక్షిణామూర్తిని దర్శించుకోవడం లేదా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, సాయినాథుని యొక్క జపాన్ని పఠించడం, ఇవన్నీ కూడా చేయడం వల్ల ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
ఇక ఓవరాల్గా చూసుకుంటే కనుక మీనరాశి వారికి ఇరవై ఒకటో తారీఖు ఎలా ఉందో చూసుకుందాం. మీనరాశి వారికి ఇరవై ఒకటో తారీఖు అయితే చాలా అనుకూలంగానే ఉందండి. ఇక ప్రయాణాల విషయానికి వస్తే కొంచెం ప్రయాణాలు అనేవి అంటే కొంచెం వేరే దూరానికి వెళ్ళే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. కానీ ప్రయాణం చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త వహించండి. ఒకవేళ మగవారు బండి మీద వెళ్ళేవారైతే మాత్రం హెల్మెట్ని ధరించండి. కారుల్లో వెళ్ళేవారైతే సీటు బెల్ట్ని ప్రయా ధరించండి. రోడ్డు మీద నడిచే వాళ్ళు రోడ్లు దాటేటప్పుడు కొంచెం నిదానంగా చూసుకొని దాటే ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా చాలా బాగుంటుంది. బాగా ఆర్థిక లాభాలు కలిసి వచ్చే అవకాశం అనేది కనిపిస్తుంది. డబ్బు పరంగా కూడా వీరికి చేతిలో ఎప్పుడూ కూడా రూపాయి అనేది నిలబడుతుంది. డబ్బు అనేది చాలా మంచిగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏదన్నా కొత్త ఉద్యోగాలకి సంబంధించి ప్రయత్నాలు కనుక చేయాలి అనుకుంటే తప్పకుండా చేసుకోండి. దానికి ఇరవై మూడో తారీఖు అనుకూలంగా ఉంటుంది. ఇక ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా రియల్ ఎస్టేట్ పరంగా సినీ రంగ పరిశ్రమలలో చాలా బాగుంటుంది. విద్యార్థులు మాత్రం కొంచెం కష్టపడి చదవాలి అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక ఇరవై రెండో తారీఖు విషయానికి వస్తే మాత్రం వీరికి పగలల్లా కూడా చాలా పని ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగరీత్యా చాలా స్ట్రెస్కు గురవుతారనమాట. దానివల్ల కొంచెం కోపం, ఆవేశం పెరిగే అవకాశం కనిపిస్తుంది. సాయంత్రం ఐదు గంటలు దాటిన దగ్గర నుంచి వీరికి వీక్నెస్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఇక నరాల నొప్పులు, కాళ్ళు నొప్పులు, పాదాల నొప్పులు ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇరవై రెండో తారీఖు కొంచెం ఆ స్ట్రెస్ లెవెల్ని తగ్గించుకొని బాబా గారిని దర్శించుకుంటూ ఉంటూ, అంతేకాకుండా సాయిబాబా యొక్క నామాన్ని ప్రతిసారి కూడా తలుచుకుంటూ ఉండడం, అంతేకాకుండా కొంచెం ఆ స్ట్రెస్ లెవెల్ని తగ్గించుకుంటూ ఉంటే మాత్రం ఇరవై రెండో తారీఖు చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా సినీ రంగ పరిశ్రమలో ఉండేవారికైతే చాలా అదృష్టదాయకంగా ఉంటుంది అనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇరవై మూడో తారీఖు మీనరాశి వారికి ఉద్యోగరీత్యా వ్యాపార రీత్యా చాలా అనుకూలంగా ఉంటుందండి. సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే మాత్రం లవర్స్ పరంగా అయితే చాలా అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు అనమాట. ప్రేమికులకు ఇంట్లో ఒప్పించుకొని పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ ప్రేమికులు ఉంటే మాత్రం ఇంట్లో చెప్పి ప్రయత్నించండి, మీకు తప్పకుండా వర్కౌట్ అవుతుందన్నమాట. ఇక ఆరోగ్యానికి సంబంధించి కూడా ఇరవై మూడో తారీఖు చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం లైట్గా కాళ్ళు నొప్పులు ఉంటాయి, కొంచెం రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. వ్యాపార రీత్యా ఆర్థికంగా లాభాలు అనేవి కలిసి వస్తాయి, మంచిగానే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో చాలా మంచిగానే ఉంటుంది. ఈ మూడు రోజులు ఒకరోజు ప్రయాణం తగిలే అవకాశం ఉంది. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యాన్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూడండి. మీరు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవాలి. షిరిడి సాయినాథుని దేవాలయానికి వెళ్ళడం కానీ, నామాన్ని జపించడం వల్ల కానీ మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట.
ఎక్కువ దైవారాధన చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీ మీద ఉండే ఆ నెగిటివ్ ఏదైతే ఉందో ఆ నెగిటివ్ అనేది పూర్తిగా పోతుంది. మీ జాతకంలో ఉండే నెగిటివ్ కూడా పూర్తిగా పోతుంది అనమాట. ఓవరాల్గా అంతా కూడా బాగానే ఉంటుంది. మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ నుంచి నేను కోరుకునేది అదే. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది మీనరాశి వారికి చేరుకుంటుందన్నమాట. ఇక మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.